అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పి బాలాజీని. మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు ఇగోండి కొబ్బరి చెట్లకి, కొబ్బరి కమ్మలకైతే వినాయకుడి కోసం, మన పందిరి కోసం అయితే వచ్చాము. ఇక్కడ అందరూ చూడండి, యూత్, ఇగో మా గురువు గారు, చిన్న పెద్ద అందరూ వచ్చాము. ఈ రోజు ఆదివారం కాబట్టి మంచి హాయ్ చెప్పండి. ఈ రోజు ఆదివారం కాబట్టి వీళ్ళు కూడా మేము కూడా వస్తాం, ఉడతా భక్తికి ఏదో చేస్తామని చెప్పేసి అయితే పిల్లలు కూడా వచ్చారు ముందుకి. ఈ శ్రీ సీతారామ భజన బృందం అలాగే యువజన సంఘం మాది. చాలా ఆనందంగా, చాలా ఆహ్లాదంగా, మంచిగా ఏ ఒక్క కార్యక్రమం చేసినా కానీ చాలా చక్కగా చేస్తామండి. మీరైతే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా వీడియో చూసండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. పర్లే, మ్యాచ్ అయిపోలేదు. ఓకే. అరే, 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 గిత్తాప్రా, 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 కాపీరైట్ కూడా. ఆలు తీరా, ఆలు తీరా, ఆలు తీరా. మళ్ళీ వచ్చేయాలి.
మరి పట్టుకెళ్ళిపోరండి.
రా, ఇల్లు నువ్వు. పడు, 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 వచ్చాను.
బాగా చెప్పు.
iPhone Pro Max. Ganja.
రాదట.
ఒరే, మంచిగా కడుగురా, నువ్వు జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త.
ఆహా, ఫుల్ నీళ్ళు ఉంది. అలాగా తీసిరా. తాటిపళ్ళు బాగుంటాయి, తీయకుంటది. అలా కాదురా, అలా తీయి. ఆ మూతి ఓపెన్ చేయి, అలా తీసి. అలా ఓపెన్ చేసి, ఓపెన్ చేసావా? ఇప్పుడు రెండేళ్ళు దాంట్లో పెట్టు. అట్లా.
రెండు, రెండు.
రెండేళ్ళు పెట్టురా అలాగా.
ఇగోండి రా, ఏ మనం వస్తుండ్రా ఫైనాన్స్ సరే తీసుకోరా.
నాకోటి.
ఇగరా నీవు తీసుకోరా. ఏదిరా?
తిను తిను. ఈరోజు కాదు మరి ఎప్పుడు తింటావు?
అమోహం. ఇట్రా ఇట్రా. అరే రా.
Oh my God.
Super super, చాలా బాగుందండి తాటిపండు అయితే ఎక్సలెంట్, చాలా సూపర్. వా.
ఒరే అరే మాడిపండు చికెన్.
కమ్మ సరిపోద్దా మేస్త్రి? మళ్ళీ తేవాలా? మరి ఒకటి తేవాలా? ఎలా ఉందిరా? బాగుందా? సూపర్. అలా తినండి. ఒరే కాంత సరిపోదా? సరిపోతాయా? చూడు అరే చిన్న చెట్టుకి ఎక్కువ కొయ్యకో, తిడతారు, జాగ్రత్త. లేదంటే ఇగో మన చెట్టుకి ఇది పెక్కి, ఇగో ఈ పెద్ద చెట్టు ఎక్కిపోయి తీసాడు కమ్మలు.
ఇంజనీర్ వచ్చినాడు.
సీతారామ యువజన సంఘం బాగా అలసిపోయారు కమ్మలు కొట్టేసి.
మూత వేసినామా వచ్చాను.
కత్తి మంది కాదు, అప్పరా వాళ్ళది. ఆ మీదలే జాగ్రత్త, పరద ఇరుగుతుంది, సిరిగిపోద్ది, జాగ్రత్త. పైకెత్తు పైకెత్తు. కొయ్యి తప్పించాలా కొయ్య. కుర్రే ఇక్కడ తప్పించరా లంక. అది బాగా తగ్గి తప్పింది. సరిపోద్ది, ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి. సబాస్, ఇక్కడ వర్షం పడనివయ్యా, ఎంత పడుతుందో కేక. పరద పడిపోయింది కాబట్టి, కమ్మలు పడిపోయినాయి కాబట్టి ఇక్కడ మరి ఇంకేం మరి తిరిగి చూడక్కర్లేదు. Very good. ఆ యువజన సంఘమా మళ్ళీ సీతారామ యువజన సంఘమా మరి ఏటే మజాక? సరిపోద్ది సరిపోద్ది రా, అక్కడ సరిపోద్ది పరదా. మరి డబ్బులు ఇంకోటి వేసిద్దామా? అలాగేలే. ఈ పాట ఫోటో చూశాను. ఏమిరా ఈ పొట్టిలాగా ఉంది ఇది. లాగరా రమణ, డబల్ పరద వేసిస్తే బాబా బాగుంటుంది.
రే, ఈ ముక్కలన్నీ తీసేయండి, తీసి అగో గెట్ట సైడ్ పడేయండి నాయనా. పర్లేదురా, హిందీ బాగా మాట్లాడుతున్నావా? ఇదిగోండి, ఇక్కడ వరకు అయితే ఇది అయ్యింది. ఉన్నదేమో సైడు, రాత్రికి ఏమో వచ్చేసి కమ్మలు తెచ్చి మళ్ళీ సైడు కవర్ చేస్తాము. ఇదిగోండి.
మా చెల్లి పట్టుకోండి. లే.
సింపునైనా. అదే సూపర్ సింపుతావరా నువ్వు కమ్మలు మాత్రం గోవిందా. దొల్ల కూడా అదో. శివ చాలా బాగా కష్టపడతాడు. మా గురువు గారు కూడా చాలా బాగా కష్టపడతారు. పందిరి అయిపోద్ది, పర్వాలే, సూపరు. అది ఆ సైడ్ వేసేయండి ఆయన. పిల్లులు గట్ట కుక్కలు గట్ట రాకుండా మంచి నీట్ చేసిస్తే బాగుంటది. వా. అయినా మూల రమణ, మూల జాగ్రత్త, పిల్లులు గట్ట వస్తాయి. అలాగా అది. ఓ, ఇరు కమ్మలు తెచ్చిరు ఇటు. పడిపోతావు.
ఉండే నీళ్ళు మంట నీళ్ళు.
ఎలాగా? వెళ్ళిపోయి పెంటిమా, అక్కడ ఏ సైజులు కోయించుతావు, కోయించు. ఏటే మేస్త్రి వీడువా? హాయ్ చెప్పు అన్నయ్య. వెరీ గుడ్ అన్నయ్య, నువ్వు చాలా మంచోడు. జాగ్రత్త, నీటి సీర్ నాయనా, ఒక పక్క తక్కువ ఎక్కువ చేయకు.
జాగ్రత్త, ఇక్కడ చెమటలు ఎక్కుతున్నాడు.
చూడ, మూట ఇప్పాలి, మూట చూడు, గట్టి కట్టేశారు. కొడు. కొంచెం ఇటు కొట్టు. కమ్మ ఉంది కదా, అలా కొట్టు నాయనా, అలా కొట్టురా. సబాస్. జాగ్రత్త, చెయ్యి జాగ్రత్త.
మంచి దెబ్బ అయితే పడుతుంది.
వెరీ గుడ్ రా. ఏటైనా? ఇటు చూపించాలా? సరే. ఓ, ఏటయ్యా? సీతాదేవి రాముడిది పర్ణశాలలాగా ఉందయ్యా. అబ్బా.
తీస్తున్నా కదా. నీదే.
చూడవయ్యా, అటాస తీయ్యా, నాకు నిజంగాను ఎక్సలెంట్ అయ్యా. వా.
ఇప్పుడు బాలాజీ తీసేసుకుని తెస్తాడు.
చూడు కరెక్ట్‌గా ఎక్కడ సరిపోద్దో ఆ బద్ద కరెక్ట్‌గా వేయాలిగా. అది ఇలా కట్టేద్దా? అది చూడు, మా అన్నయ్య సింగపురం నుంచి వచ్చాడు. హాయ్ చెప్పన్నయ్య. సింగపురం నుంచి సేవాకి వచ్చాడు. అన్నయ్య చాలా మంచోడు. Thank you అన్నయ్య. ఎవరైతే ఆ వరసిద్ధి వినాయకునికి చాలా మంచిగా సేవలు చేస్తున్నావు, నాకైతే చాలా నచ్చింది.
తాళ్ళు, తాళ్ళు కొయ్యండి.
నాయనా, పళ్ళు బిగించేసి చేతులు వదిలీకు, గట్టి కట్టు. డాడీ, మేస్త్రివే కానీ గట్టి కట్టు, పుక్కలు కట్ట వచ్చేస్తాయి.
పరంజులు కట్లు కడతా.
ఆహా, పరంజి కట్లు కట్టకు రేయ్.
చాలు, చాలు.
అయ్యా డాడీ, చూడు, ఒక ఆర్ఎంపీ డాక్టర్ అయ్యి కూడా నువ్వు దేవుడి సేవకు మాత్రం చాలా మంచిగా చేస్తున్నావు అయ్యా డాడీ.
మాకు చూపించే.
సీతారామ యువజన సంఘం
అంటే ఏటనుకుంటున్నావు అది?
అలాగ ఉండాలా?
శివాజీ, కట్టవయ్యా.
రెండు, గదికి రెండు, గదికి రెండు.
ఆ మేకోటి బాయ్, అక్కడ సరిపోద్ది. బావా, బావా, అటు ఇటు బెసక్కొని మేకోటు. ఏరా, టీ తాగేసారా? ఏయ్, రామా సార్. తీసారా? తాగేసారా టీ? సరే, సరే. సరేమ్మా. తాగండి, తాగండి, గమ్మి తాగండి రా టీ. రాజు అయ్యా, చాలా థ్యాంక్స్ అయ్యా, టీ చాలా బాగా చేసావు. చాలా చాలా ధన్యవాదాలు. దగ్గర, దగ్గర పెట్టి, దగ్గర పెట్టి, గేట్కి సూపర్గా ఉండాలా. రమణ, కొంచెం లెగు నాయనా. రమణ. కొంచెం ఆ మీద మీద ఎత్తు నాయనా, బాగా గొయ్యి పెట్టి నీళ్ళు ఇదైపోద్ది. రమేష్, లోన వేసిస్తే చాలు, చాలు, తక్కువ చిన్నపిల్లలు. అది అలా, అలా తీసుకుని వెళ్ళిపోండి. అలాగేసి. ఓ, మట్టి ఎక్సలెంట్గా వేసానవయ్యా, సూపర్ ఉంది, చాలా బాగుంది. అది బాగుంది, సూపర్. ఏదైనా పెద్దలు చేసిందేనే. రమేష్, పారతేరా ఇక్కడికి కొంచెం తీయాలా?
డస్ట్ మొత్తం తీసిరా. తీసిరా. మోస తగలనివయ్యా.
అంతే, అలాగే, అదే.
అది.
మరి పొయ్యి పెట్టు.
బాగానే అన్నావులే. గరం గరం చాయ్ పియో. ఏరా, పెద్దలకి రా, పని చేసిన వాళ్ళకి, మా లాంటి వాళ్ళకి ఇవ్వకు. స్టార్ట్. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి.
శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం నెల్లిపర్తి గ్రామం శ్రీ సీతారామ యువజన సంఘం పందిరివీధి.
అది.
ఈ 2024 సంవత్సరంలో గణపతి నవరాత్రి మహోత్సవం సందర్భంగా పందిర వేయడం జరిగింది.
అవును.
అలాగే
మేస్త్రి గారు ఇక్కడికి వచ్చేయండి.
సోమవారికి వినాయక చవితి ప్రతిష్ఠ కార్యక్రమం, భజన కార్యక్రమం, ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది.
ఇవ్వండి. మన మేస్త్రి గారు ఆధ్వర్యంలో అంతా.
మేస్త్రి గారి ఆధ్వర్యంలో. అలాగే అందరూ చాలా హుషారుగా ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదములు.
అలాగే ఎలాగ పందిరి ఎలా ఉన్నదో ఏంటో మీరందరూ కామెంట్ చేయండి.
చేయండి.
జై జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. బాయ్ చెప్పండి అందరూ. Thank you. ఇదండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఎలా ఉందన్నది, పందిరి అన్నది మీరైతే కామెంట్ చేయాలి. ఇది ఒక ఇంచుమించు 50 మంది అండి. మొత్తం అహోరాత్రులు 2 రోజులు మీరు చూస్తున్నారు. 2 రాత్రులు కష్టపడి తయారు చేసింది ఇది. చాలా బాగుంది. చూడండి, మీకు మొత్తం ఇంకా ఓవరాల్గా అయితే నీట్గా చూపిస్తాను. చూడండి, పచ్చని పందిరం చూడండి ఎంత బాగుందో.